జనగామ జిల్లా స్టేషన్ ఘనపూర్లోని సబ్ రిజిస్టార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో 20,000 లంచం తీసుకుంటూ సబ్ రిజిస్టార్ పట్టుబడ్డారు. సబ్ రిజిస్టార్ రామకృష్ణ వెంకటేశ్వరపల్లె గ్రామానికి చెందిన మేకల శివరాం యాదవ్, ధర్మరాజు అన్నదమ్ముల భూమిని రిజిస్టర్ చేయడానికి 22,000 రూపాయలు డిమాండ్ చేశారు. అన్నదమ్ముల వద్ద నుంచి లంచం తీసుకుంటుండగా సబ్ రిజిస్టార్ రామకృష్ణను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు.
గ్రామము చెల్పూర్ మండల్ నివాసి. అతని ఆస్తి అనగా ఇల్లు మరియు ఖాళీ స్థలమును ఇద్దరికి సమానంగా పంపకాలు చేసినాడు. తర్వాత ఆ పంపకాలు చేసినటువంటి ఆస్తిని గిఫ్ట్ డీడ్ చేయడం కొరకు అతని చిన్న కుమారుడు 17వ తారీఖు నాడు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయము గన్పూర్కి వచ్చి సబ్ రిజిస్ట్రార్ గారు రామకృష్ణ గారిని కలవడం జరిగింది. ఇట్టి గిఫ్ట్ రిజిస్ట్రేషన్స్ పార్ట్ వైజ్ మేము చేయము అని చెప్పి రిజెక్ట్ చేసిండు. రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ అతనికి తెలిసినటువంటి మిత్రుడు ద్వారా మళ్ళీ లోపలికి పోయేది ఉంటే డాక్యుమెంట్కు 11,000 రూపాయల చొప్పున మొత్తం 22,000 రూపాయలు ఇస్తేనే గిఫ్ట్ డీడ్ చేస్తా అని చెప్పి అతను చెప్పాడు. కానీ అంత డబ్బులు నా దగ్గర లేవు, కొంచెం తగ్గించు అని చెప్పి బ్రతిమలాడితే 20,000కు చేస్తా అని చెప్పి ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత వారికి ఇచ్చి డబ్బులు ఇచ్చి లంచం డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఏసీబీ కార్యాలయానికి వచ్చి వాళ్ళు ఫిర్యాదు చేసిండు. వారి ఫిర్యాదు.